అందరికీ నమస్కారం అండి. ఈ ఈ వీడియోలో లహరియా జార్జెట్ శారీస్ చూపిస్తానండి. మీరు ఫైవ్ నైన్ ఉన్నా కూడా సరిపోతాయి ఈ శారీస్. హైట్ చూడండి ఎంత ఉన్నాయో, ఇక్కడికి పెట్టుకుంటే నాకు కిందకు ఉన్నాయి. లహరియా జార్జెట్ ఎప్పుడు మనకి చాలా హైట్ వస్తాయండి. క్రీమ్ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది పళ్ళు. సిక్స్ మీటర్స్ శారీస్ ఉంటాయండి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. Two thousand two hundred. చూసారు కదండి, మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అనమాట, హెవీ క్వాలిటీ. మీరు ఎప్పుడు మన యూనిట్లో చూస్తూనే ఉంటారు కదా లహరియా జార్జెట్ కాంబినేషన్స్ క్వాలిటీ ఎలా ఉంటుందో, ఇంకా అదే క్వాలిటీ అనమాట. Two thousand two hundred free shipping ఉంటుంది. దీని మీద వర్లీ డిజైన్ వస్తుంది చూడండి. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. Dark red dark yellow colour combination అండి. టూ సైడ్స్ బార్డరు. ఈ బార్డర్ పైన డిజైను, ఇది పిచ్చివాయి డిజైన్ అండి. మనకి స్క్రీన్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, ఆవుల డిజైన్ అనమాట. ఇలా పెట్టి చూపిస్తాను. ఇది పళ్ళు. శారీ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు జకార్డ్ బుటాస్ ఉంటాయండి, కొంచెం చిన్న చిన్న జరీ బుటాస్ ఉంటాయి. క్రేప్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ ఉంటుంది. మీకు అందరికీ తెలిసిన కాంబినేషనే కదండి. ఎన్నిసార్లు లహరియా జార్జెట్ చేపించినా అన్నిసార్లు ఈ కాంబినేషన్ మాత్రం రిపీట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఇది పళ్ళు, టూ సైడ్స్ టూ కలర్స్తో బార్డర్, బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అందంగా ఉంటుందండి. ఎవరు కట్టుకున్నా కూడా కాంబినేషన్ సెట్ చక్కగా సెట్ అవుతుంది. ఎందుకంటే లైట్ డార్క్ కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ ఉంది కాబట్టి. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. Dark navy blue lemon yellow colour combination అండి. ఇది మీకు ఆ వీడియోలో బ్లాక్ లాగా కనిపిస్తుంది, మీకు ఇక్కడ ఇక్కడ ఈ బార్డర్ మీద తెలుస్తూ ఉంటుందండి, లైట్గా బ్లూ కనిపిస్తూ ఉంటుంది. మీకు బ్లాక్ లాగా అనిపించినా కూడా బ్లాక్ కాదనమాట, నావీ బ్లూనే, dark navy blue lemon yellow colour combination. Two sides border. ఇవన్నీ జరీతో వస్తాయండి, చిన్న హాఫ్ ఇంచ్ జరీ ఉంటుంది టూ సైడ్స్. డిజైన్ చూడండి, నెమలి డిజైన్ ఉంది. ఇది పళ్ళు చూసారు కదండి. ప్రతి శారీ సిక్స్ మీటర్స్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి లుక్ ఉందండి కాంబినేషను. కానీ ఇది ఫస్ట్ టైం అనమాట, ఇది మనం ఇంతకుముందు ఎప్పుడు ఈ కాంబినేషన్ చేయించలేదు. మెంతి కలర్కి లైట్ కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉంది. పళ్ళు టూ సైడ్స్ ఈ డిజైన్ బట్టి బార్డర్ ఇచ్చామండి, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా డార్క్ మెహందీ కలర్తో డిజైన్ అనమాట. మెహందీ కలరు క్రీమ్ కలర్తో. సీ బ్లూకి కొంచెం డార్క్ అండి ఇది. సీ బ్లూలోనే కొంచెం డార్క్ ఉంది. రస్ట్ ఆరెంజ్ కొంచెం టచ్ అయితే ఎలా ఉంటుందో అట్లా ఉంది. డార్క్ రస్ట్ కాదు, అంటే బ్రిక్ షేడ్ కాదు, ఆరెంజ్లోనే రస్ట్ అనుకోండి. లేకపోతే లెమన్ ఎల్లో కలర్తో రస్ట్ కలర్తో డిజైన్. ఇలా స్కర్ట్ బోర్డర్ వరకు ఇలా డిజైన్ వస్తుంది చూడండి, చిన్న చిన్న పూల్లాగా. టూ సైడ్స్ బోర్డర్ అండి. One metre blouse, six metre sari ఉంది. శారీ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. పట్టు శారీ లుక్ వస్తుందండి ఈ కాంబినేషను. ఈ గ్రీన్ వచ్చేటప్పటికి మనకి అన్ని పట్టు చీరల్లో వస్తుంది కదా ఎక్కువ. మన ఈ కాంబినేషన్ అయితే మెరూన్ గ్రీను సేమ్ పట్టు శారీ కాంబినేషన్ లాగానే ఉంది. దీనిపైన లైట్ గంధం కలర్తో డిజైన్ ఇచ్చాను. డిజైన్ చూపిస్తాను. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా maroon colour, navy blue magenta colour combination అండి. ఈ శారీస్ నేను రోలింగ్ చేయించేటప్పుడు కొంచెం లైట్గా స్టార్చ్ స్ప్రే చేసి రోలింగ్ చేస్తారండి. ఎందుకంటే ఇది కొంచెం ఫినిషింగ్ నీట్గా కనిపించడం కోసం అట్లా చేస్తాము. మీకు కావాలి అంటే మీరు స్టార్చ్ పెట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువ ఫాలింగ్ కావాలి అంటే స్టార్చ్ పెట్టుకోవద్దండి, ఫాలింగ్ ఉంటాయి క్రేప్ లాగా జార్జెట్ లాగాను. చూసారు కదండి combination, magenta colour blouse, navy blue colour. దీనిలో ఇందాక చూపించిన శారీ బాగా థిక్ అయిపోయింది. ఇదైతే చక్కగా నావీ బ్లూ మీకు కనిపిస్తుంది. స్కర్ట్ బోర్డర్ వరకు ఇలా చిన్న చిన్న బంచెస్ ఉన్నాయి. ఇది పళ్ళు అండి. Two thousand two hundred free shipping ఉంటుందండి. శారీ సిక్స్ మీటర్స్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇదైతే మెంతి కలర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. బ్లాక్ కలర్కి ఏ కాంబినేషన్ ఇచ్చినా కూడా మంచి బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇది బ్లౌజు. అన్ని బ్లౌజులు అన్నీ క్రేప్ ఉంటాయండి. మీకు చక్కగా శారీ ఎంతకాలం ఉంటుందో బ్లౌజ్ కూడా అంతకాలం ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్, సింపుల్గా మధ్యలో బుటాసు. పళ్ళు చూసారా, ఆల్ ఓవర్ డిజైన్ ఉంది పళ్ళు. బ్లాక్ కలర్ అండి ఇది, బ్లాక్ మెంతి కలర్ కాంబినేషన్. పెసరపచ్చ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనం ఎప్పుడు చేవిస్తూనే ఉంటాం, రీస్టాక్ అవుతూనే ఉంటుంది. లెహరియా జార్జెట్లో ఎక్కువ రీస్టాక్ అవుతుంటుంది అనమాట. రెడ్ కలర్ బ్లౌజు చూసారు కదండి, చక్కగా బ్రైట్గా ఉంటుంది అనమాట కాంబినేషన్. టూ సైడ్స్ ఇలా చిన్న జరీ వస్తుందండి. జరీ వచ్చి ఇంకో టూ సైడ్స్ బోర్డరు.
అన్నీ టూ సైడ్స్ బోర్డర్తోనే వచ్చాయండి ఈసారి మటుకు. ఇది పళ్ళు. మీరు ఫైవ్ నైన్ ఉన్నా కూడా శారీ సరిపోద్దండి, చాలా హైట్ ఉంటుంది. విడ్త్ కూడా సిక్స్ మీటర్స్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీకు స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, ఎక్కువ కాటన్లా పెట్టకూడదు. స్టిఫ్నెస్ వద్దు, ఫాలింగ్ కావాలి అనుకుంటే మటుకు స్టార్చ్ పెట్టుకోమాకండి, చక్కగా ఫాలింగ్ ఉంటుంది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేయండి. Thank you అండి.